Sc/ST రిజర్వేషన్ పైసుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును పునఃపరిశీలించాలని కోరుతూ ఈ నెల 22వ తేదీన జరుగు సభను జయప్రదం చేయాలని దళిత సంఘాల ఐక్యవేదిక జాతీయ అధ్యక్షుడు డాక్టర్ చప్పిడి వెంగళరావు అన్నారు. స్థానిక సింగరాయకొండ అంబేద్కర్ విగ్రహం వద్ద కరపత్రాలను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో సింగరాయకొండ అంబేద్కర్ విగ్రహ కమిటీ మండల చైర్మన్ పులగర కృష్ణయ్య, అంబేద్కర్ స్టూడెంట్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులు ఎర్రజల్ల ఉజ్వల్ తదితరులు పాల్గొన్నారు.
ఖండించండి. ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ పై సుప్రీంకోర్టు తీర్పును ఖండించండి. ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ పై సుప్రీంకోర్టు తీర్పును జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. కొనసాగిస్తాం మరి ఆశయాలను, కొనసాగిస్తాం మరి రాజ్య
జరుగుతున్నటువంటి సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి ఏబిసిడీలు వర్గీకరణ అంశాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ నెల 22వ తేదీ ఒంగోలు మున్సిపల్ థియేటర్లో సాయంత్రం 4 గంటలకు జరిగే కార్యక్రమాన్ని ఉపసంహరించుకొని, మీరు పురస్కరించుకొని ఈరోజు పాంప్లెట్ ఆవిష్కరణ అంబేద్కర్ సింగరాయకొండ అంబేద్కర్ విగ్రహం ముందు ఆవిష్కరించడం జరుగుతుంది. జరుగుతున్నటువంటి సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి ఏబిసిడీలు వర్గీకరణ అంశాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ నెల 22వ తేదీ ఒంగోలు మున్సిపల్ థియేటర్లో సాయంత్రం 4 గంటలకు జరిగే కార్యక్రమాన్ని ఉపసంహరించుకొని, మీరు పురస్కరించుకొని ఈరోజు పాంప్లెట్ ఆవిష్కరణ అంబేద్కర్ సింగరాయకొండ అంబేద్కర్ విగ్రహం ముందు ఆవిష్కరించడం జరుగుతుంది.
కుట్రను బహిర్గతం చేస్తూ చేపట్టినటువంటి బహిరంగ సభను జయప్రదం చేయాలని చెప్పేసి అందరినీ పిలుపునిస్తా ఉన్నాము. ఈ యొక్క సుప్రీంకోర్టు తీర్పు రాజ్యాంగ విరుద్ధం. రాజ్యాంగానికి కంకణబద్దులయ్యి సుప్రీంకోర్టు అయినా ఎవరైనా కూడా పనిచేయాలి. అందుకు విరుద్ధంగా పనిచేసే వాళ్ళందరినీ కూడా రాజ్యాంగాన్ని వ్యతిరేక శక్తులుగా మేము భావిస్తూ ఉన్నాము. రాజ్యాంగం 341 ఆర్టికల్ ఏం చెబుతుందంటే, ఒక కులాన్ని కలపాలన్నా కులాన్ని తీసేయాలన్నా తప్ప అధికారం ఏ ఒక్కరికి, వర్గీకరణ చేసే అధికారం ఏ ఒక్కరికి లేదని, పార్లమెంటుకు కూడా రాష్ట్రపతికి కూడా లేదని చెప్పేసి 341 ఆర్టికల్ స్పష్టంగా చెప్తా ఉంది. అయితే ఉన్నటువంటి మనువాదులు అందరూ కూడా బీసీలను ఏబీసీడీ చేశారు, ఎస్సీలు ఎస్టీలు చేస్తే ఏమవుతుందని చెప్పేసి ఒక ప్రచారాన్ని ముందుకు సాగిస్తూ ఉన్నారు. మేము మనువాదులకు ఒకటే చెప్తున్నాం, బీసీల యొక్క ఏబిసిడి ఏంటంటే.